విషయం ఇక్కడ కూర్చున్న అందరూ తెలుసు. ఇప్పుడు బంద్ అయిపోయిన మ్యాగీ నూడిల్స్ నడుస్తుందా, బంద్ అయిందా? ఆ బంద్ అయిపోయిన మ్యాగీ నడుస్తుంది కారణం అడ్వర్టైజ్మెంటా మనం? అడ్వర్టైజ్మెంట్. మళ్ళీ తెల్లారి న్యూ మ్యాగీ అంటే కథం నడుస్తూనే ఉంది. ఫేర్ అండ్ లవ్లీ పనికో ఉందని చెప్పి దాన్ని బంద్ చేసాం. ఇలా పొద్దుగాల పెట్టొచ్చు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు పెట్టింది ఫేర్ అండ్ లవ్లీ కాదు, దాని పేరేం పేరు? అది పెండే, ఇది పెండే, పేరు మార్చి తలిగిస్తారు అంతే. అది బంద్ అయింది కాబట్టి దాని పేరు బంద్ అవుతుంది, పేరు పెట్టింది. మీకు కొంచెం డౌట్ ఉంటే లోపలికి వెళ్ళి సెర్చ్ చేసుకుంటే మీకే తెలుస్తుంది. డవ్ షాంపూ బంద్ అయింది, కిట్ క్యాట్ బంద్ అయింది, కిండర్ జాయ్ బంద్ అయింది, Johnson and Johnson baby powder బంద్ అయింది, థమ్స్ అప్ బంద్ అయింది, పెప్సీ బంద్ అయింది, పార్లేజీ బంద్ అయింది. నేను చెప్పిన ఏ పాయింట్ కూడా మీకు రాంగ్ అని ప్రూవ్ చేస్తే మీకు ఏం కావాలంటే అది ఇస్తాను. పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ కనుక క్రమంగా తింటే బాడీలో డయాబెటీస్ అనేటటువంటి ఆ షుగర్ రోగం పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి దాని మీద కేసు పడ్డది. ఒప్పుకున్నారు కూడా కంపెనీ వాళ్ళు. మళ్ళీ తెల్లారి మళ్ళీ నడుస్తున్నారు. మ్యాగీ నూడిల్స్ లో నేను సీసం కలుపుతా తింటే సస్తారు జనాలని అని ఒప్పుకొని సంతకం పెట్టినాక ప్రపంచం ఆకిట్లా టీవీలు వెళ్ళిపోతారు చెప్పి మ్యాగీ తింటే సస్తారు అని చెప్పి మళ్ళీ అందరం బంద్ చేసినాం అప్పుడు తినొద్దని చెప్పి. మన తెల్లారి అమితాబ్ బచ్చన్ వచ్చి న్యూ మ్యాగీ అనగానే ఏ రెండు నిమిషాలు అవుతుంది ఏ అని చెప్పి బలి పేగులు తిన్నాడు తింటారు. నా పాయింట్ ఏంటంటే సార్, ఒక ప్రొడక్ట్ ఏదన్నా ఒక ప్రొడక్ట్ భూమి మీద, ఏదన్నా ఒక విషయం భూమి మీద అది బాగుందా లేదా ఎవరు చెప్పాలి? మనకంటే ముందు అనుభవించినోడు చెప్పాలి. ఒక సినిమా బాగుందా లేదా ఎవరు చెప్పాలి? ఒక హోటల్లో ఇడ్లీ బాగుందా లేదా ఎవరు చెప్పాలి? సృష్టి ధర్మం అది. కొత్త సినిమా కాదు, నేను పెట్టిన రూల్ కాదు, మా అయ్య పెట్టింది కాదు, మా తాత పెట్టింది కాదు. ఏదన్నా ఒక విషయం బాగుందా లేదా దాన్ని అనుభవించినోడు చెప్పాలి. మరి నార్మల్ విషయాల గురించి అనుభవించినోడు చెప్పాలనుకున్నాం మనం. సినిమా బాగున్నా లేకపోయినా మనం పీకేది ఏం లేదు, మన కుటుంబానికి వచ్చేది ఏం లేదు. పుష్ప టూ ఎట్లుంది అని అడుగుతాం మనం పోయి. ఏమైనా వచ్చేది ఉందా మనకు? కొరుకుతా ఇంకా ముగ్గురం పోతే మూడు ఐదు వందలు ఎస్ఆర్ నో. దాన్ని అడిగి తెలుసుకొని పోతారు సినిమాకి, బాగుంటే పోతారు లేకపోతే లేదు. ఇక్కడికి వెళ్ళి మూలదాకా అన్న టీ ఏడ బాగుంటుంది టీ, ఐదు నిమిషాలు లాగే ఛాయ్ కూడా కనుక్కొని పోతారు. గంట తినే బిర్యానీ వైజాగ్లో బిర్యానీ ఎడముద్దుకుంటుంది అని చెప్పి కనుక్కొని పోతారు. ఒక్క పూట ఒక గంట ఒక ఐదు నిమిషాలు ఒక మూడు గంటల ఎంటర్టైన్మెంట్నే కనుక్కొని అనుభవించిన వాళ్ళ దగ్గర ఒపీనియన్ తీసుకొని పోయే మనము చచ్చిపోయిన దాకా పిల్లల ఆరోగ్యాన్ని డిసైడ్ చేసేటటువంటి ప్రోడక్ట్ ఏ రోజన్నా అడిగినవా వాడినోడిని? పోనీ మహేష్ బాబు వాడుతున్నాడు కాబట్టి సంకలు గుద్దుకుంటూ పోయి తెచ్చుకున్నావు. మహేష్ బాబు థమ్స్అప్ తాగుతాడా? మహేష్ బాబు సంతూర్ వాడతాడా? వాడడు. పోనీ వాళ్ళు వాడరని మనకు తెలుసు, ఆయన చెప్పింది మనం వాడొచ్చు. మనం వాడేటప్పుడు మరి మీ విషయం అడుగుతున్నా నేను, మిమ్మల్ని అడుగుతున్నా, కొత్తగా వచ్చిన వాళ్ళని అడుగుతున్నా, మేడిమిక్స్ సోప్ మంచిదా మీకు తెలిసి సంతూర్ మంచిదా?
Medimix, Medimix,
నోరు తెరిచి మాట్లాడరు అందరూ.
Medimix, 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 Medimix,
ఇంకొకసారి ఫైనల్గా ఇన్నిసార్లు అడిగితే కూడా దేని కోట వేసారు?
Medimix,
ఏకగ్రీవంగా యునానిమస్గా ఎన్నుకున్నారు మేడిమిక్స్ని. మీ ఇంట్లో ఏమున్నది?
Santoor.
అది సినిమా.
కారణం ఏమై ఉంటది? మేడి మిక్స్ మంచిది కాదని వాడతలేరు మీరు, వాడతలేరు కాదు, మేడి మిక్స్ మంచి, రేట్ ఎక్కువ. సరే ఓకే, రేట్ ఎక్కువ అనేది కూడా నేను కన్సిడరేషన్ చేస్తాను. మేడి మిక్స్ రేట్ ఎక్కువ, లైఫ్ బాయ్ తక్కువ కదా.
Yes.
ఇక్కడ ఇక్కడ యాడ్ యాడ్ ప్రభావం ఉంటుంది, పబ్లిసిటీ. నేను ఇంకో విషయం చెప్తున్నా అన్న, నేను మంచోన్ని అంటే నమ్మొచ్చు, తప్పులేదు. అమ్మ తోడు మేడం నన్ను నమ్ము, నేను చాలా మంచోన్ని, ఎవరిని ముంచలేదు తెలుసా, నన్ను నమ్ము, నీకు దండం పెడతాను బతిలాడితే మాత్రం డౌట్ రావాలి. కొడుకు ఏమన్నా ముంచొచ్చు, అందుకే మగవాడు బతిలాడుతుంది. Yes or no? Santoor సోపులో matter లేదు కాబట్టి పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది దానికి. మేడి మిక్స్ లో మ్యాటర్ ఉంది కాబట్టి దాని అడ్వర్టైజ్మెంట్ సరిగా లేకపోయినా మీరు అందరు గొంతు వలిగిపోతాడు చెప్పారు, మేడి మిక్సే మంచిదని. Yes or no? Dabur మంచిదా కోల్గేటా? ఏది వాడతారు ఎక్కువ? తొంభై ఐదు పర్సెంట్ జనాలు కోల్గేటే వాడతారు.
Yes.
Five percent ఎవరో మేడంలు అందరూ డాబర్కి వెళ్తారు. Yes or no?
Yes.
Thums Up మంచిదా కొబ్బరి నీళ్ళ?
కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, Thums Up.
గట్టిగా ఏం తాగుతారో? తాగి తాగి దవాఖాన పడ్డానికి ఏం తాగుతారో? అంటే జీవితం సంకనాకపోయినాక మంచిది గుర్తొస్తుంది, ఒప్పుకుంటారా?
Yes.
పళ్ళు ఊసిపోయిందాక కోల్గేట్ వాడతాడు ఎవడో చెప్పిండని. ఊసిపోయే ముందర డాబరు, దంతకాంతి, పతంజలి, మెస్వాకు, డాబరు ఇవి గుర్తొస్తాయి. మంచి ఎప్పుడు వస్తున్నది? మనకి చెడు జరిగిన తర్వాత. గోకుడు పెట్టినాక సంతూరు వాడతారు, గోకుడు పెట్టాక మేడి మిక్స్ చేస్తారు. దవాఖాన పడతానికే థమ్స్అప్ వాడతారు, అలా పడ్డాక కొబ్బరి నీళ్ళు అవుతుంది. Yes or no?
Yes.
So the point is, మనకు వాడాల్సిన ప్రొడక్ట్ వాడినోడు చెప్పాలనేది సృష్టి ధర్మం, అది జరుగుతలేదు. ఇప్పుడు మన హెల్త్ ఖరాబ్ అయిపోయింది, కాలం ఖరాబ్ అయిపోయింది, ఆరేళ్ళకి రావాలి, అరవై ఏళ్ళకి రావాల్సిన హార్ట్ అటాక్ ఆరేళ్ళకి వస్తుంది, శరీరం అంతా రోగాలమయం అయిపోయింది, ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఇది ఇప్పుడు జరిగిందా, మొదటి నుంచి ఉందా, మధ్యలో ఎక్కడ డిస్టర్బ్ అయిందా?
మొదటి మొదటి నుంచి.
ఎక్కడ మధ్యలో? ఆ ఎక్కడ మధ్యలో మధ్యలో ఏం జరిగిందో తెలిస్తే రిపేర్ చేయొచ్చా లేదా? ఈడ వైరు ప్లగ్ ఉంది, అక్కడ బల్బ్ ఉంది, ఈ నుంచి ఆడ దాకా వైరు ఉంది, బల్బ్ వస్తలేదు. ఈడ చెక్ చేస్తే కరెంట్ వచ్చింది, ఈడ చెక్ చేస్తే కరెంట్ వచ్చింది, ఆడ చెక్ చేస్తే కూడా వచ్చింది. ప్రాబ్లం ఏడున్నట్టు? ఆడికి వెళ్ళి ఆడున్నట్టు. Yes or no?
Yes.
Same direct selling లో లేకపోతే మన ఇంట్లో జరిగేటటువంటి ప్రొడక్ట్ లో ఏం జరిగిందంటే, మన ముత్తాత బలంగా ఉండాలేదు, ముత్తాతకు తాతకు మధ్యన మహేష్ బాబు దొర్రలే, అక్కినేని నాగేశ్వరరావు కూడా రాలే.
ఎస్.
ఏం తిన్నాడు మన ముత్తాత? గట్టి పుట్టు, అదే రాగి జావనో ఏదో. ఎవరు రిఫర్ చేసిరు ఆయనకు? అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు?
ఎవరు చేయలేదు.
వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న వాళ్ళ ముత్తాతలు అయ్యే ఏం తిన్నాడో ముత్తాత అదే తిన్నాడు. సేమ్ రిఫరెన్స్. బిడ్డ నేను గట్క తాగినా నువ్వు కూడా ఇదే తాగు. గట్క అంటే రాగి జావ, జావ జావ అంటే గట్క తెలంగాణలో. నేను ఇదే తిన్నా నువ్వు ఇదే తిను, ఇది బాగుంటుందని ఎవరు చెప్తున్నారు? వాడినటువంటి నేనే నేనే చెప్పాలి, ఎందుకంటే నేను తిన్నా కాబట్టి. నేను ఇంత గట్టిగా ఉంటాను, ఇదే ఫుడ్ కారణం. నో అడ్వర్టైజ్మెంట్, నో మ్యానిపులేషన్. నేను వాడిందే నువ్వు వాడు. అక్కడ ఏం తేడా జరగలే. మన ముత్తాత మన తాతకు చెప్పిండు, అక్కడ కూడా ఏం తేడా జరగలేదు, తాత కూడా గట్టిగానే ఉన్నాడు. తాత మన ఫాదర్ చెప్పిండు బిడ్డ ఇది తినంటే, మన ఫాదర్ ఫిఫ్టీ పర్సెంట్ తాత చెప్పింది తిన్నాడు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నాయనకు నూడిల్స్ తినబెట్టింది ఎవరు? ఆ daddy noodles south, fried rice, egg puff, ఇవి మన నాయనకు తినబెట్టినాం. తాతతోటి కూడా థమ్స్అప్ దాపిచ్చిన బేవకు బ్యాచ్ మనం.
మళ్ళీ బయటకు వచ్చి లాగలా చేయి పెట్టుకొని కలం ఖరాబ్ అయిపోయింది. ఏ బోసిడికే గారు ఖరాబ్ చేసి, ఎవడు ఖరాబ్ చేసిండు మనమే కదా. ఏ సార్ నో? తాత తినే ఫుడ్ మనం తింటే ఆయన ఉన్నటువంటి లైఫ్ స్టైల్ మనకుంటే ఖచ్చితంగా వేరే రోగం రాదు. కాలం ఏం ఖరాబ్ కాలేదు, కాలం అట్లే ఉంది, ఆయన తిన్న ఫుడ్ కూడా ఇప్పుడు ఉంది. ఏ సార్ నో? ఇప్పుడు మిమ్మల్ని అందరు రాగి జావ తిను, జొన్నగట్టు తిను నన్ను కొడతారు మీరు. పాయింట్ ఏంటంటే ఏదన్నా ఒక ప్రొడక్ట్ మనం వాడే ముందు అది ఎవరు చెప్తున్నారని ఆలోచించాలి. వీడు వాడుతున్నాడా? అమితాబ్ బచ్చన్ ఇంట్లో గేట్ కాడ కుక్క కూడా తినదు మ్యాగీ, అది నీకు కూడా తెలుసు. కుక్క ఏం తినదంటే కుక్క తింటే చస్తుంది మ్యాగీ. అలా సీసం కలిపారు కాబట్టి కుక్క ఆరోగ్యానికి మంచిది. మన ఇంట్లో చిన్నపిల్లల ఆరోగ్యానికి ఏమైనా ఏం కాదు. ఏ తిను తొందరగా తిను అంటాం కదా, అది తిను కాదు సావు అన్నట్టు. మీకు కోపం వస్తుంది ఆ మాట మీద, అదే రియల్ జరిగేది. బంద్ అయిపోయిన ప్రొడక్ట్ నడుస్తానికి ఒకే ఒక కారణం అడ్వర్టైజ్మెంట్. డైరెక్ట్ సెల్లింగ్ లో అడ్వర్టైజ్మెంట్ బాగుందా లేదా ఎవరు చెప్తున్నారు?
లేదు.
ఎవరు?
వాడేవారు.
నూట నాలుగు సంవత్సరాల కింద వచ్చినటువంటి concept direct selling. It is not new concept. పైసలు సంపాదించే కాన్సెప్ట్ కాదు ఇది. పైసలు అనేవి నువ్వు పని చేసి వస్తాయి, చేయకపోతే రావు. కానీ the base concept of direct selling ఏంటంటే నైన్టీన్ ట్వంటీ పంతొమ్మిది వందల ఇరవైలో మొదలైన కాన్సెప్ట్ మన భారతదేశంలోకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో. మన కంపెనీ మొదలైంది రెండు వేల నాలుగులో. డైరెక్ట్ సెల్లింగ్ కు మూడు లక్షల కంపెనీలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. మూడు లక్షల కంపెనీలో మన ర్యాంక్ ఎంత తెలుసా? Vestige Thirty eight, ముప్పై ఎనిమిదో ర్యాంక్ లో ఉంది.
thirty eight.
ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు వెస్టీజ్ కంపెనీ వాళ్ళు అంటే, సార్ ముప్పై నలభై ఏళ్ళ నుంచి మీరు బయట ప్రోడక్ట్ వాడుకుంటారు కదా, ఇప్పుడు నా కంపెనీలో నేనే నాలుగు వందల యాభై ప్రోడక్ట్ తయారు చేపిస్తున్నా. నా కంపెనీ కాబట్టి నేను బొచ్చడు చెప్తా, నేను ఎండ్రి నమ్మినా కూడా బాగానే ఉందని చెప్తా, గుట్కా అమ్మినా కూడా బాగానే ఉందని చెప్తా. వాడ చెప్పాల్సింది ఎవరు, బాగుందా లేదా?
వాడేవారు.
కాబట్టి మిమ్మల్ని ఏమడుతున్నా అంటే మీరు ఒక ఐడి తీసుకొని నా కంపెనీలో జాయిన్ అవ్వండి ఫ్రీగా, పుణ్యానికి. నీకు లక్ష వస్తుంది, నీకు కారు వస్తుంది, మూడు తరాల ఆదాయం వస్తుంది, పని చేస్తే వస్తుంది, చేయకుంటారు. దాని గురించి కాదు నేను మాట్లాడేది. ముందు మీరు జాయిన్ అయ్యి ప్రొడక్ట్ వాడుకోండి. ఏం చేయాలి? వాడండి. ప్రొడక్ట్ బాగుందా లేదా మీకు తెలుస్తుందా? అప్పుడు నేను చెప్పాలా మళ్ళా వాడిన తర్వాత మీకు తెలుస్తుంది. ఎస్ are no? నేను ఎంత గట్టిగా మొత్తుకున్నా, ఎన్ని జోకులు వేసినా మీరు వాడే ప్రొడక్ట్ బాగాలేకపోతే నా మాటలు మొత్తం మూసి నదిలో పోసినట్టు. అవునా కదన్నా? So the point is, product ఏం చెప్తున్నాడు ఆయన, సార్ నా ప్రొడక్ట్ నాలుగు రకాల ప్రొడక్ట్ ఉన్నాయి, ఇంట్లో వాడేటివి, వ్యవసాయానికి వాడేటివి, health supplement, beauty care products ఉన్నాయి. మీరు నా కంపెనీలో ఫ్రీగా జాయిన్ అయ్యి ఒక ఐడి తీసుకొని కింద ఏమైనా వెళ్తావా వెళ్తా అంటే వెళ్ళండి, మాట్లాడదు కూర్చొని. సో నాలుగు రకాల ప్రొడక్ట్లు ఉన్నాయి సార్, మీకు నచ్చిన ఒక నాలుగు ప్రొడక్ట్ కొనండి, రెండు కొనండి, ఒకటి కొనండి, మీ ఇష్టం. ఇంత కొనమని కండిషన్ లేదు, ఇదే కొనమని రూలు లేదు. నీ జేబులో డబ్బు ఎంత ఉంటే అంత, ఎంత ఉంటే అంత అంటే ఎన్ని పడతాను కొనమనిలే, నీకు ఇష్టమైనంత. అప్పటి మందం ఎవరు వచ్చినా స్టార్టింగ్ లో టెస్ట్ చేస్తానికి వస్తారా, బిజినెస్ చేద్దామని వస్తారా? టెస్ట్ చేస్తారు, చూద్దాం వీడు ఇంతగానో మొత్తుకొని పోయింది కదా, నిజంగానే ప్రొడక్ట్ అంత బాగున్నాయా అని టెస్ట్ చేస్తానికి వస్తారు. అట్లా నాలుగో రెండో ఒకటో కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళి ఏం చేయాలి? పూజ గదిలో భద్రంగా పెట్టి రోజు కొబ్బరికాయ కూడా దండం పెట్టారు. మరి మాట్లాడరాదు, ఏమైతుంది? ఏం చేయాలి?
వాడిన తర్వాత ప్రొడక్ట్ ఎలా ఉందో నీకు తెలుస్తుంది. ఖచ్చితంగా నచ్చాలని రూల్ ఏమైనా ఉందా? గ్యారంటీగా లేదు. నాకు నచ్చింది కాబట్టి నీకు నచ్చాలని రూల్ లేదు, నాకు పైసలు వస్తున్నాయి కాబట్టి నువ్వు ఖచ్చితంగా వాడాలని రూల్ ఏమి. తిరుపతి లడ్డు నచ్చనోడు కూడా ఉన్నాడు భూమి మీద, ఉందా లేదా? అన్ని అందరికి నచ్చాలని రూల్ ఏమి లేదు. తీసుకుపోయి వాడి వాడిన తర్వాత నీకు సోపు నచ్చలే, ఆయిల్ నచ్చలే, నచ్చాలని రూల్ లేదు కాబట్టి నచ్చలే. ఏం చెప్తుంది కంపెనీ ఆయన, కంపెనీ ఓనర్ అంటే ఆ ప్రొడక్ట్ మీద రాసింది ఏమని, మీరు వాడండి, నచ్చకపోతే వాడిన తర్వాత. To be sold only through Vestige distributor. Vestige offers hundred percent guarantee on its product quality. If not satisfied, it can be returned as per the product return policy of Vestige Marketing Private Limited. As it is గా నేను చెప్పిన పదం ప్రతి ఒక్క ప్రొడక్ట్ వెనకాల రాసుకుంటే చూడండి. మీరు వాడండి, నచ్చకపోతే రిటర్న్ తెచ్చివ్వండి. ఒంటికి రుద్దుకుంటే సబ్బు అరిగిపోద్దా? అట్నే ఉంటుందా? గట్టిగా చెప్పాలి. అరిగిపోయిన సబ్బు మళ్ళీ ఇంకోటి రుద్దుకుంటాడా? లేదు కదా, లేదు కదా. ఏం చెప్తున్నాడు కంపెనీ ఓనర్ అంటే, మీరు వాడండి, నచ్చపోతే రిటర్న్ తెచ్చివ్వండి. ఒంటికి రుద్దుకుంటే అరిగిపోయేటటువంటి సబ్బు మీద కూడా రుద్దుకున్నాక రిటర్న్ తెచ్చేవని రాసిచ్చే ఒకే ఒక్క బిజినెస్ భూమి మీద డైరెక్ట్ సెల్లింగ్. గురుగారు నా షాప్కి వచ్చారు, నాది బియ్యం షాప్, రైస్ షాప్. సార్ వచ్చిండు నా షాప్కు. షాప్కి వచ్చి ఏం తమ్ముడు కొత్తగా షాప్ పెట్టినావా అన్నాడు. అవును సార్ అన్న. బియ్యం మంచిగుంటాయా అని అనుమానంతో అడిగిండు. సార్ ఎన్ని బియ్యం కొంటారని నేను అడిగిన. క్వింటల్ కావాలంటే నాలుగు బస్తాలు కావాలన్నాడు. మీకు అనుమానం ఉంది కాబట్టి నాలుగు బస్తాలు వద్దు సార్, ఒక ఇరవై ఐదు కేజీల బ్యాగ్ కొనుక్కొని పో, ఇంటికి పోయి ఒక కేజీ వండుకో. ఎన్ని కేజీ వండుకుంటే నా బియ్యం బాగున్నాయా లేవా నీకు తెలుస్తుందా? బియ్యం మొత్తం వండాక తెలుస్తుందా? కేజీ వండుకుంటే తెలుస్తుంది. ఇవాళ సాయంత్రం నీకు తెలుస్తుంది. ఒకవేళ బియ్యం బాగుంటే మిగతా తీసుకపో అని చెప్పిన. ఒకవేళ నీకు బియ్యం నచ్చకపోతే ఇరవై నాలుగు కిలోల బ్యాగ్ ఉంది కదా మిగిలింది, అది తీసుకొచ్చి నాకు నీకు ఇరవై ఐదు కిలోల పైసలు ఇచ్చేస్తా అని చెప్పిన గ్యారంటీగా. ఇప్పుడు ఒక మాట చెప్పండి నాకు, నా దగ్గర మిగతా డెబ్బై ఐదు కిలోలు సారు కొనాలన్నా, పోయిన వ్యక్తి మళ్ళీ రిటర్న్ ఆ బ్యాగ్ తీసుకురాకుండా ఉండాలన్నా, పలానా సైజులు కాని షాప్లో బియ్యం బాగుంటాయని ఇంకో పది మందికి చెప్పాలన్నా, నా షాప్ ఇంకో నాలుగు రోజులు షట్టర్ బంద్ చేయకుండా ఉండాలన్నా, ఇంకో నాలుగు షాపుల వరకు విస్తరించాలన్నా, నా భవిష్యత్తు మొత్తం ఇప్పుడు దేని మీద ఆధారపడి ఉంది? బియ్యం యొక్క క్వాలిటీ మీద.
క్వాలిటీ.
నేను ఎంత ఖతర్నాక్ బిజినెస్ ప్లాన్ చేయని, ఎంత మంచి మోటివేట్ చేయని, ఎంత బాగా ఆఫర్లు పెట్టని, తిన్నోనికి పువ్వు నచ్చాలి, అదే మెయిన్. నా షాప్ ఇంకో తారీఖు మార్చి వంద సాగలు చేంజ్ చేసినా నా అడ్రస్ కనుక్కొని మరీ వస్తారు సార్, పలానా తాడు బియ్యం బాగుంటాయి. Yes sir no?
Yes.
ఏం పని చేసిందంటే నా మాట తీరా ప్రొడక్ట్ క్వాలిటీ అది.
క్వాలిటీ.
That is the base line of direct selling. అది మర్చిపోతున్నారు జనాలు. అది చెప్పుర్రా మొగడా, నేను చెప్తే జాయిన్ అవుతావా? ఏ నా కిందగా, ఆయన కింద వద్దు, నా కిందగా, అంత జాగున్న అదవైన కింద. ఇది కింద మీద వేసే దంద కాదు ఇది. It is not the business of joining people. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది జనాల్ని జాయిన్ చేసే దంద కాదు. జాయినింగ్ అనేది it is just a process, but main concept is to understand. నీ ఇంటికి ఎక్కడ మ్యానిపులేషన్ లేనటువంటి ఒక ప్రొడక్ట్ వస్తున్నది, అది బాగుందా లేదా నువ్వే డిసైడ్ చేయాలి. బాగుంటేనే మళ్ళీ కొంటావు. Yes or no?
Yes.
నెలకు లక్ష రూపాయలు వస్తాయంటే మోరిలో పోసే నూనె వాడతావా?
ఖరాబైన నూనె వాడతారా సార్? బాగా లేక బిజినెస్ చేస్తావేమో, డాంబర్ కూడా అమ్ముతావు, అమ్మవంటే నీదేం పోయింది, నీది కాదు కదా. వీడేం చెప్తున్నా, నేను అమ్మవంటలేదు, ముందు నువ్వు వాడాలి. ఏం చేయాలి? నేను వాడాలి అంటే నాకు బాగుంటేనే నీకు చెప్తానా, బాగా లేకున్నా చెప్తున్నా.
బాగుంటే చెప్తారు.
నేను అట్లా ఇట్లా కాంప్రమైజ్ కానీ మా పక్కింటి వాళ్ళకి బాగలేదని చెప్తే వాళ్ళు రేపు పొద్దున గంటలు కమ్మలు చేస్తారు నా దగ్గరికి వచ్చి. Yes or no? For example పక్కన ఈ సిస్టర్ మా ఇంటి పక్కన ఉన్నారు. నేను ఏదో బిజినెస్ కోసం నాకు బాగలేదు కానీ ఉత్తగానే చెప్పిన, బాగాలేదు వాడాలి, వాడింది. రేపు పొద్దుగాల వస్తుంది రోకల బండ తీసుకొని, భోజుడికి బాగుందంటే ఇగో ఇటు పాడైంది. Yes or no? Santoor soap company owner కి తలుసుకుంటే మనకంటే డబల్ క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేయగలుగుతా, చేయలేడు?
చేయగలుగుతాడు.
పైసలు ఉన్నాయి, తెలివి ఉంది, టెక్నాలజీ ఉంది, అన్ని ఉన్నాయి, కానీ చేయాల్సిన అవసరం ఏహే నాకెందుకు పోయి అమితాబ్ బచ్చన్ పట్టుకుంటే అగరబత్తి కూడా అమ్ముకోవచ్చు నేను. నాకు అమితాబ్ బచ్చనే మెయిన్. ఆయన వాడకున్నా గిట్లా చూపిస్తే కదా జనాలు ఎగబడి కొంటారు. ఏది గుట్కా కూడా, విమల్ గుట్కా, పలుకులలో కేసరి, రాజనివాస్ పాన్ మసాలా, రజనీగంధ, నీ బొంద. వాడుతున్నా సార్ ఇవన్నీ? తెల్లగా మిల్క్ బాయ్ లేకుండా మహేష్ బాబు తోటి పాన్ మసాలా అమ్మ పెడతారు భోజుడికి గారు. మీ విజయానికి గుర్తింపు అని పెడతారు కదా. పాన్ మసాలాకు మహేష్ బాబు ముఖానికి సంబంధం ఏమైనా ఉందా? కానీ ఆయన చెప్తేనే తింటారు, అవునా కాదా? ఇది మీకు నవ్వు వస్తుంది కానీ ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని స్కామ్లకి తాత అడ్వర్టైజ్మెంట్. తాత ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు బతుకుండాలో అడ్వర్టైజ్మెంట్ డిసైడ్ చేస్తుంది. నీ భూమి మీద నూకలు ఎన్ని ఉన్నాయో అడ్వర్టైజ్మెంటే డిసైడ్ చేస్తుంది. కారణం ఏంటంటే నీ ఇంట్లో ఏం ప్రోడక్ట్ రావాలో అదే డిసైడ్ చేస్తుంది. ఆ ప్రోడక్ట్ నేను ఎన్ని రోజులు బతికేయాలో అదే డిసైడ్ చేస్తుంది. నా మాట మీద ఇంకొంచెం మీకు క్లారిటీ రావాలంటే తెలుగులో ధృవ అని ఒక సినిమా ఉంది. ఆ సినిమా మొత్తం జర మనసు పెట్టి చూడండి. నువ్వేం నీళ్లు తాగాలి, ఏ మందులు వేసుకోవాలి, ఏ ప్రోడక్ట్ వాడాలి అనేది ఒక బిజినెస్ మ్యాన్ డిసైడ్ చేస్తున్నాడు. వాడు ఎక్కడో ఏసీఆలో కూర్చొని దమాక్ తోడు అంటే ఇంట్లో వచ్చి సబ్బు పడుతుంది. నువ్వేం సబ్బు రుద్దుకోవాలి, ఏ ఫ్లోర్ క్లీనర్ వాడాలనేది వాడు ఆడ కూర్చొనే చెప్తున్నాడు. నీ నీ పిల్లల ముడికి ఏ డైపర్ వేయాలో కూడా వాడే చెప్తున్నాడు. Yes or no? పోనీ చెప్పాలి, ఎవరు చెప్పాలి? మనకంటే ముందు అది వాడినోడు చెప్పాలి. మహేష్ బాబు వాళ్ళ కూతురుకు వాళ్ళ కొడుకు రోజు ఇంత థమ్స్అప్ దాపించుకుంటా, ఇగో నా కొడుకు నా బిడ్డ ఇది దాగుతురు, మీ పిల్లలు కూడా ఇది దాపిరని చెప్పాలి. దాపిస్తాడా సార్ వాళ్ళకు?
నో.
మహేష్ బాబు తాగే వాటర్ బాటిల్ కాస్ట్ లీటర్ పదహారు వందలు. మీకు డౌట్ ఉంటే కనుక్కోండి. పదహారు వందల రూపాయలు లీటర్ వాటర్ తాగే మహేష్ బాబు థమ్స్అప్ తాగుతాడా?
తాగడు.
పాయకాన కూడా కడుక్కోడు ఇంట్లో. కానీ మనం రెండు రెండు లీటర్ బిర్యానీ తినగానే థమ్స్అప్ తాగాలి. ఓ ఏమైతుంది, అరుగుతుందా? పోసిన దరిద్రంలో హాఫ్ దరిద్రం బయటకు వస్తుంది అంతే. Carbonated water, Thums Up contains carbonated water. దాన్ని తీసుకోవడం వల్ల పేగుల లోపలి భాగాల్లో అల్సర్స్ ఫామ్ అయ్యి ఫ్యూచర్లో క్యాన్సర్ వస్తుందని తేలిన తర్వాత చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు అన్నదమ్ములు ఇరవై ఏళ్ళ.